హిందూ సామ్రాజ్య స్థాపన కోసం కృషి చేసిన పోరాట యోధుడు, శక్తి, సంస్కృతి, స్వాతంత్ర పోరాటం అనే మూడు విలువలతో భారతీయతను నిలబెట్టిన ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆశయ సాధనకు యువత కృషి చేయాలని అరే సంక్షేమ సంఘం అధ్యక్షులు దోకిడి తిరుపతి, ప్రధాన కార్యదర్శి మోకిడి తిరుపతులు పిలుపునిచ్చారు. బుధవారం కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం గర్రేపల్లి గ్రామంలో శివాజీ 395వ జయంతి వేడుకలను అరే సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి అరటిపళ్ళు, స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం రాత్రి శివాజీ విగ్రహం వద్ద మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఏ సంక్షేమ సంఘం అధ్యక్షులు దోకిడి తిరుపతి, ప్రధాన కార్యదర్శి మోకిడి తిరుపతి, గౌరవాధ్యక్షులు కౌడగాని కిషన్ రావు, ఉపాధ్యక్షులు మ్యానా శ్రీనివాస్, కోశాధికారి గూబీరే వెంకటేష్, మండల అధ్యక్షులు వర్ణి సతీష్, ఉపాధ్యక్షులు ఎస్కే ఐలయ్య, ఆర్ఏ సంక్షేమ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు వర్ణే మోహన్ రావు, ఆర్ఏ సంక్షేమ సంఘం జిల్లా కార్యవర్గ సభ్యులు గౌడకాని మోహన్ రావు, గర్రెపల్లి శివాజీ ఉత్సవ కమిటీ చైర్మన్ మోకిడి శ్రీనివాస్, గర్రెపల్లి అరే సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు మోకిడి రామారావు, మోకిడి దేవరాజు, కౌడగాని వీరేశం, మోకిడి చిన్న తిరుపతి, గడ్డి శ్రీనివాస్, అమరగుండ తిరుపతి, మేన భిక్షపతి, వరికెల పెద్దకుమార్, మేన కనకలక్ష్మి, గూబరే స్వరూప, మేన కనకయ్య, గడ్డి చిరంజీవి, అంబేరు నరసింగరావు, దోకిడి నరేష్, మేన నాగేశ్వరరావు, మోకిడి కిషన్ రావు, కౌడిగాని దేవరాజు, కౌడిగాని హరీష్, గడ్డి రవీందర్, అమరగుండ అనిత, దోకిడి రాజేశ్వరరావు, కౌడగాని వెంకట్రావు, కౌడగాని రాజేశ్వరరావు, అమరగొండ రాజయ్య, వరికెల చిన్నకుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ.
छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। जय शिवाजी, जय शिवाजी, जय भवानी, जय भवानी, संभाजी महाराज की संभाजी महाराज की छत्रपति शिवाजी महाराज की जय शिवाजी, जय शिवाजी, जय शिवाजी,
జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ. జై। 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 జై భవానీ, జై భవానీ, జై భవానీ,
जय शिवाजी।
జై से बोलो, जय से बोलो, జై శివాజీ, జై శివాజీ.
जय भवानी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी, जय भवानी। छत्रपति शिवाजी महाराज के जय। छत्रपति शिवाजी महाराज के जय। जय शिवाजी, जय शिवाजी, जय शिवाजी, जय भवानी, जय भवानी,
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ.
ఈరోజు కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని గెర్రెపల్లి గ్రామంలో శివాజీ జయంతి ఉత్సవం నిర్మించబడ్డది. శివాజీ జయంతి రోజున తెలంగాణ ప్రజలకు మరియు సైదాపూర్ మండల, కరీంనగర్ జిల్లా గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా 395వ శివాజీ జయంతి శుభాకాంక్షలు. శివాజీ ఆరెకుల దైవ సామ్రాజ్య కులంలో నుంచి కుంభి కులంలో జన్మించినాడు. ఈరోజు సైదాపూర్ మండలంలోని జన్మించి మరాఠా సామ్రాజ్య సమితిలో దేశంలో బహుజన చీకటి బతుకుల్లో దారి దీటిగా నిలిచాడు. ఛత్రపతి శివాజీ మహారాష్ట్ర దేశంలో రైతులు, స్త్రీల, ఉన్నత వర్గాల, నిమ్న వర్గాలు ఇలాంటి సంపన్న వర్గాలకు భాగస్వామ్యం చేసి ఆదర్శ బహుజన రాజ్యం స్థాపించి యోధుడు. రాజ్యాలు పోయారు, రాజ్యాలు అంతరించాయి, కానీ ఛత్రపతి శివాజీ మిగిలిపోయాడు. శతాబ్దాలు గడిచిన ఛత్రపతి శివాజీ పేరు వింటే గుండె గుండెల్లో స్వాభిమాన జ్వాల వెలుగుతుంది, పోరాట స్ఫూర్తి రగులుతుంది. జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై భవానీ! ఆరెకుల ఐక్యత! ఆరెకుల ఐక్యత! ఆరెకుల ఐక్యత! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై భవానీ!
సమ సమాజ స్థాపన కోసం శివాజీ చేసిన పోరాటం చరిత్రలో మర్చిపోనేటువంటిది. భారతదేశ చరిత్రకై, భారతదేశ హిందూ చరిత్రకై ఆ రోజు పోరాడిన శివాజీ గారి జయంతి ఈరోజు 395వ సంవత్సరంలో జరుపుకోవడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా చేసుకోవాలి. ఎక్కడ కానీ మరాఠీ ప్రజలు కానీ, మా ఆరెకుల సభ్యులు కానీ, హిందూ ప్రజలందరూ కలిసిమెట్టుగా శివాజీ జయంతి నిర్వహించాలని కోరుకుంటున్నాను. అందరికీ జై శివాజీ, జై భవానీ.
జై శివాజీ! జై భవానీ! మహారాష్ట్ర నాయకుడు కాదు, మన తెలంగాణ కూడా నాయకుడు శివాజీ జయంతి ఇవాళ మనం సైదాపూర్ మండలంలోంచి గెరెపల్లె, ఆరెపల్లె నుంచి మనం జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ ఆరే వాళ్ళది కాదు, ఈ పండుగ అందరికీ, అందరి మతాలకు సంబంధించింది. ఇంకోటి ఏంటంటే, మన ఆరే వాళ్ళే శివాజీ బొమ్మలు అక్కడక్కడ పెట్టుకుంటారు. శివాజీ ఏ గ్రామాలైనా, గ్రామస్తులైనా శివాజీ బొమ్మను నిలబెట్టుకోవాలని మనం మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.